గ్రాన్యూల్స్ని డైరెక్ట్గా మీరు వాడే కెమికల్ ఎరువుల్లో, ఫర్ ఎగ్జాంపుల్ యూరియా చల్లుతున్నారు, డిఏపి చల్లుతున్నారు, దాంతోపాటు మిక్స్ చేసి చల్లేయచ్చు. ఎకరానికి 5 నుంచి 8 కిలోల దాకా. 8 కిలోస్ ప్యాకింగ్ రాదు కాబట్టి 10 కిలోస్. ఒక 5 కిలోలు విత్తనం చల్లేటప్పుడు ఇంకొక 5 కిలోలు మీరు ఫ్లవరింగ్, బిఫోర్ ఫ్లవరింగ్, ఫ్లవరింగ్ వచ్చే ముందుగా ఒక 5 కిలోలు మీరు వాడే ఎరువుల్లో మిక్స్ చేసి చల్లేయచ్చు. Not a problem at all. And next is తోటవిని పంటలో ఫర్ ఎగ్జాంపుల్ మామిడి కానీ, అరకనట్ కానీ, కోకోనట్ కానీ, ఆర్ ఫ్రూట్ క్రాప్స్, దానిమ్మకాయ, ఇటువంటి పంటలో ఎలా ఇవ్వచ్చు ఈ ప్రోడక్ట్ని అంటే ప్రతి ఒక్క చెట్టుకి 100 నుంచి 150 గ్రాముల దాకా ఏడాదికి 2 నుంచి 3 సార్లు ఇవ్వాలి. తోటవిని పంటల్లో ఒక చెట్టుకి 100 to 150 grams 2 to 3 times in year వాడితే గ్రోత్ అనేది మంచిగా రావడానికి, దిగుబడి మంచిగా రావడానికి ఈ ప్రోడక్ట్ అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక యూనిక్ ఫ్యాక్టర్ ఈ యొక్క ప్రోడక్ట్లో అంటే ఇప్పుడు వరి పండిస్తారు. వరిలో ఒక పురుగు వస్తుంది, చిన్నగా ఒక పురుగు వస్తుంది, అది స్టెమ్ బోరర్ అని పిలుస్తారు. కామన్గా దానికి ఏం వాడతారంటే కెమికల్ ఫటేరా అనే గుళికలు వాడతారు. ఎవరైనా విన్నారా? ఫటేరా అనే గుళికలు వాడతారు. దాన్ని ఎలా రిప్లేస్ చేస్తుంది ఈ ప్రోడక్ట్ అంటే, ఆ పురుగు అంత వచ్చి ఎందుకు తింటుందంటే స్టెమ్ అనేది సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి తినేస్తుంది తొందరగా. బట్ అగ్రి గ్రాన్యూల్స్ ఏం చేస్తుంది, వాడిన తర్వాత ఫైబరస్ కంటెంట్ ఎక్కువ చేస్తుంది, స్టెమ్లో ఫైబర్ కంటెంట్ ఎక్కువ చేస్తుంది. ఎప్పుడు ఫైబర్ కంటెంట్ ఎక్కువ వస్తుందో ఆ పురుగు అనేది ఫీడ్ అవ్వదు, ప్రాపర్గా ఫీడ్ చేయదు. అప్పుడు ఏమవుతుంది, ఇటువంటి పురుగుల్ని కూడా ఈ ప్రోడక్ట్ ఇవ్వడం ద్వారా మేము తగ్గించవచ్చు అనమాట. ఎప్పుడు స్టెమ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందో ఆ పురుగు హోల్డ్ చేయలేదు, ఆ ఫీడ్ చేయలేదు. అప్పుడు ఇటువంటి వ్యాధుల్ని కూడా, ఇటువంటి డిసీజెస్ని కూడా, పెస్ట్ని కూడా మేము ఇలా తగ్గించవచ్చు. And coming to next product, agri humic liquid. ఈ ప్రోడక్ట్ని ఎలా మీరు వాడుకోవచ్చు అంటే విత్తన శుద్ధిలో ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మొక్కజొన్న పండిస్తున్నారు, కాటన్ పండిస్తున్నారు, అటువంటి పంటలకి ఎలా ఇవ్వచ్చు అంటే విత్తన శుద్ధిలో 1 కిలో విత్తనానికి 10 ml దాకా విత్తన శుద్ధి చేసి దాన్ని విత్తనం వేయడం జరిగితే ఒకటి మొలక మంచిగా వస్తుంది, రూట్స్ అనేది మంచిగా వస్తాయి, జర్మినేషన్ మంచిగా వస్తుంది, గ్రోత్ అనేది మంచిగా రావడానికి ఈ విత్తన శుద్ధి అనేది హెల్ప్ చేయడం జరుగుతుంది. మీరు వరిలో కూడా చేయొచ్చు. వరిలో మీరు విత్తన శుద్ధి చేయకూడదు, రూట్ ట్రీట్మెంట్ చేయాలి. వేరుల చికిత్స అని పిలుస్తారు. సింపుల్గా ఏం చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెల ముందు నారుమడిని తయారు చేసుకుంటారు. 20 డేస్ కానీ 25 డేస్ తర్వాత ఆ నారుని పీకేసి కట్టు కట్టేసి మెయిన్ ఫీల్డ్లో ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. ఆ నారుని పీకేటప్పుడు భూమి నుంచి 50% దాకా రూట్స్ అనేది కట్ అయిపోతుంది. ఆ రూట్స్ అనేది మళ్ళీ జర్మినేట్ అవ్వాలంటే ఇంకా చాలా ఎక్కువ టైం, 15 డేస్ దాకా 20 డేస్ దాకా వేస్ట్ అవుతుంది. అటువంటి టైంలో మీరు హ్యూమిక్ లిక్విడ్ అనేది ఇలా ట్రీట్ చేస్తే, బకెట్లోనే చేయాలని ఏం లేదు, డైరెక్ట్ నారుమడి ఉంటుంది, ఒక కాలు భాగం ఫస్ట్ పీకేసి దాన్ని మంచిగా కట్టేసి అదే వాటర్లో హ్యూమిక్ యాసిడ్ని చల్లేసి అక్కడే మీరు నానబెట్టేసి తీసుకుపోయి మెయిన్ ఫీల్డ్లో ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు. ఇలా చేయడం ద్వారా ఏమవుతుంది, రూట్స్ అనేది తొందరగా రావడానికి, పిలకలు మంచిగా రావడానికి ఇలా రూట్ ట్రీట్మెంట్ అనేది హెల్ప్ చేస్తుంది.
మరి నర్సరీ నుంచి తెచ్చే మొక్కల్ని, మిరపకాయ కానీ టమాటో కానీ ఎటువంటి మొక్కల్ని కూడా మీరు ఇలా రూట్ ట్రీట్మెంట్ చేయొచ్చు. డైరెక్ట్ ఆ ట్రే ఎలా ముంచుతున్నారో అలా చేసి మీరు రూట్ ట్రీట్మెంట్ని చేయొచ్చు. అండ్ హ్యూమిక్ యాసిడ్ని మీరు డైరెక్ట్ డ్రిప్ ద్వారా కూడా అందించవచ్చు. ఒక ఎకరానికి 500 ml దాకా డ్రిప్ ద్వారా కూడా మీరు అందించవచ్చు. ఈ యొక్క ప్రోడక్ట్ని మీరు స్ప్రే చేయొచ్చు. స్ప్రే చేయాలనుకుంటే ఒక లీటర్ ఆఫ్ వాటర్కి ఒక లీటర్ నీటిలో 2 ml దాకా వేసి మీరు స్ప్రే చేయొచ్చు. ఫస్ట్ స్ప్రేయింగ్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయొచ్చు అంటే పంట వేసి 15 రోజుల తర్వాత. ఫస్ట్ 15 డేస్ స్ప్రే చేయకూడదు. స్ప్రేయింగ్ అనేది 15 డేస్ తర్వాత చేయాలా. ఎందుకంటే మేము చిన్నగా ఫస్ట్ టైం వేసిన పంట ఎలా ఉంటుందంటే ఫస్ట్ 15 డేస్ దాకా రూట్స్ లీఫ్లో ఉండే స్టొమాటాస్ యాక్టివ్, పత్ర రంధ్రాలు ఉంటాయి, లీఫ్ మీద పత్ర రంధ్రాలు ఉంటాయి. అది ఫస్ట్ 15 డేస్ దాకా యాక్టివేట్ ఉండవు. 15 డేస్ తర్వాత మాత్రమే యాక్టివేట్ అవుతాయి. మేము ఇచ్చే పోషకాలు అనేది ఫస్ట్ 15 డేస్లో ఇస్తే అది మన పంటకి అందదు. కాబట్టి మేము ఏం చేయాలా, స్ప్రే చేయాలనుకుంటే 15 డేస్ తర్వాత, 20 డేస్ తర్వాత ఎప్పుడు పత్రరంధ్రాలు యాక్టివేట్గా ఉంటుందో అప్పుడు స్ప్రే చేస్తే ఈజీగా అబ్జర్వ్ అవుతుంది అనమాట. That is why 15 days తర్వాత నుంచి స్టార్ట్ చేసి ఇంకా 10 డేస్లో 15 డేస్లోనే మేము దీన్ని హార్వెస్ట్ చేస్తాం, కూత చేస్తాం. అప్పుడు వరకు మీరు ఏ స్టేజ్లో అయినా ఈ యొక్క ప్రోడక్ట్ని మీరు స్ప్రే చేసుకోవచ్చు, అగ్రి హ్యూమిక్ లిక్విడ్ని. అండ్ ఈ యొక్క ప్రోడక్ట్ని ఎలా వాడుకోవచ్చు, గ్రాన్యూల్స్ని ఏ పంటలో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ పంటలో ఎలా వాడుకోవచ్చు అనేది ఈ యొక్క table. And coming to next point, మన ప్రోడక్ట్స్కి అన్ని రకాల లైసెన్సెస్ ఉంటాయి. వెస్టీజ్లో అగ్రికల్చర్ కేర్ కేటగిరీకి అగ్రికల్చర్లో వాడడానికి కొన్ని లైసెన్సెస్ ఉండాలా. దాన్ని G2, G3, organic certification, O form ఇవన్నీ పిలుస్తారు. అన్ని లైసెన్సెస్ వెస్టీజ్ ప్రోడక్ట్స్కి ఉన్నాయా అంటే definitely we have got all sort of licenses for Vestige agri products. And coming to next point, hope first two products are clear. క్లియర్గా చెప్పానా? ఎందుకంటే బేసికలీ I'm from Karnataka, అంత స్పష్టంగా తెలుగు అయితే మాట్లాడలేను. అర్థమవుతుందా? Clear? Clear? Thank you so much. And coming to next product, అగ్రికల్చర్లో మనం చాలా ఎక్కువగా వాడే ఒక కెమికల్స్ ఏమంటే, ఒకటి ఎరువులు వాడతాం, కెమికల్ ఎరువులు వాడతాం. ఇంకొకటి స్ప్రే చేసే పురుగు మందు కానీ, గడ్డి మందు కానీ, ఫంగిసైడ్స్ కానీ, డిఫరెంట్ వ్యాధులకి కావాల్సిన బ్యాక్టీరియాసైడ్స్ కానీ ఇవన్నీ వాడతాం. ఇప్పుడు మన ప్రోడక్ట్స్ ద్వారా ఈ యొక్క ప్రోడక్ట్ పర్ఫార్మెన్స్ని ఎలా పెంచొచ్చు, ఇప్పుడు మన ప్రోడక్ట్ని వాడి వెస్టీజ్ అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ని వాడి ఈ ప్రోడక్ట్ పర్ఫార్మెన్స్ని ఎలా పెంచొచ్చు, డోసేజెస్ని ఎలా తగ్గించవచ్చు. ఇప్పుడు 100 కిలోలు వాడుతున్నారు, మన వెస్టీజ్ ప్రోడక్ట్స్ని వాడి 30% 40% దాకా ఇటువంటి డోసేజెస్ని ఎలా తగ్గించవచ్చు అంటే the solution is agri 82. ఈ ప్రోడక్ట్ ఏం చేస్తుందంటే మీరు వాడే కెమికల్ ఎరువులు కానీ, స్ప్రే చేసే మందులు కానీ దాని పర్ఫార్మెన్స్ని ఎక్కువ చేసి దాని మోతాదుని తగ్గించే కెపాసిటీ ఈ యొక్క ప్రోడక్ట్ ఉంది. సింపుల్గా అర్థం చేసుకోండి, అప్పుడే చెప్పాను నేను, మేము వాడే కెమికల్ ఏం వాడతామో భూమిలో దాంట్లో ఓన్లీ 40% దాకా మాత్రమే పంటకి అందుతుందని, రిమైనింగ్ 60% అందదని. ఆ 60%లో 20% వాటర్, 20% ఎయిర్, 20% ఫిక్సేషన్ అవుతుందని. ఈ ప్రోడక్ట్ ఏం చేస్తుందంటే భూమిలో లాక్ అయిపోతుంది కదా పోషకాలు, దాన్ని లాక్ అవ్వకుండా ఉంచుతుందన్నమాట. భూమిలో లాక్ అయితేనే అసిడిటీ ఎక్కువ పెరిగిపోతుంది. ఈ ప్రోడక్ట్ ఏం చేస్తుంది, అసిడిటీ లెవెల్స్ని న్యూట్రలైజ్ చేయడానికి కోసం మన భూమిలో లాక్ అయ్యిండే న్యూట్రియంట్స్ని అన్లాక్ చేస్తుంది అనమాట. ఎప్పుడు అన్లాక్ అవుతుందో పోషకాలు అనేది ఆటోమేటిక్గా మన భూమిలో అసిడిటీ లెవెల్స్ న్యూట్రలైజ్ అవుతుంది, పిహెచ్ లెవెల్స్ న్యూట్రలైజ్ అయ్యి పంట మంచిగా రావడానికి హెల్ప్ చేస్తుంది. And one more thing is Agri 82 ఎలా పనిచేస్తుందంటే, ఇప్పుడు సింపుల్, ఇప్పుడు ఏదైనా ఒక వ్యాధి వచ్చింది, లేకుంటే ఏదో ఒక కీటకం వచ్చింది, ఒక రైతు ఏం చేస్తాడు, బయట పోతాడు, ఏదో ఒక పురుగు మందు కానీ ఏదో ఒక మందు కానీ తీసుకుంటాడు, అది పౌడర్ కానీ ఆయిల్ కానీ తీసుకొని వచ్చి దాన్ని వాటర్లో మిక్స్ చేసి స్ప్రే చేస్తాడు. ఎక్కడ స్ప్రే చేస్తాడు? లీఫ్ పైన భాగానికి చేస్తాడా, కింద భాగానికి చేస్తాడా? పైన భాగానికి చేస్తాడా? వ్యాధులు అనేది చాలా ఎక్కువ పైన ఉంటాయా కింద ఉంటాయా? ఎక్కడ స్ప్రే చేయాలా? కింద భాగానికి స్ప్రే చేయాలా? బట్ ప్రాక్టికల్లీ పాసిబుల్ ఉందా? ప్రాక్టికల్లీ లీఫ్ లోవర్ సర్ఫేస్కి స్ప్రే చేయలేరు. అంటే మేము రైతులు ఏం చేస్తారంటే ఆ ఒక పర్టికులర్ డిసీజ్ని మేనేజ్ చేయాలంటే మినిమం 2 టైమ్స్ కానీ 3 టైమ్స్ కానీ స్ప్రే చేశారు. ఎందుకంటే ఫస్ట్ స్ప్రే చేసిన కెమికల్ కిందకి రీచ్ అయ్యింది కాబట్టి, దాని కాబట్టి 2 టైమ్స్ 3 టైమ్స్ స్ప్రే చేస్తారు. బట్ ఈ ప్రోడక్ట్ స్పెషాలిటీ ఏమంటే మీరు ఒకేసారి వాడితే చాలు, మీరు పైన స్ప్రే చేసే కెమికల్ అనేది కింద వరకు రీచ్ అవ్వడానికి కావాల్సిన కెపాసిటీని ఈ ప్రోడక్ట్ ఇస్తుంది. ఇలా మీరు 2 సార్లు 3 సార్లు ఖర్చు పెట్టే బదులు ఈ ప్రోడక్ట్లో 1 లీటర్ వాటర్లో ½ ml mix చేస్తే చాలు, ఒక్కసారికే మీరు వ్యాధుల్ని కీటకాలని చాలా ఎక్కువగా ఎఫెక్టివ్గా కంట్రోల్ చేయొచ్చు. ఎలా పనిచేస్తుంది ఈ ప్రోడక్ట్ అంటే, ఈ యొక్క ప్రోడక్ట్ని ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీకి అప్గ్రేడ్ చేస్తారు, నానో టెక్నాలజీ అని పిలుస్తారు. అగ్రికల్చర్లో నానో టెక్నాలజీ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అంటే, ఎవరైనా నానో యూరియా విన్నారా? బాటిల్లో ఇప్పుడు యూరియా వచ్చింది, ఎవరైనా విన్నారా? ఎనీబడి? నానో యూరియా అని వచ్చింది అంటే మీరు 45 కిలో బస్తా యూరియా బ్యాగ్ వేసేది ఒకటే, 500 ml spray చేసేది ఒకటే. దానికన్నా ఎక్కువగా యూరియా బ్యాగ్ కింద ఎక్కువగా యూరియా లిక్విడ్ ఎక్కువగా పనిచేస్తుంది, వేస్టేజ్ చాలా తక్కువ ఉంటుంది. దాన్ని నానో యూరియా అని పిలుస్తారు. ఇది కూడా డోసేజెస్ని తగ్గించడానికి, ఆ పర్ఫార్మెన్స్ని బూస్ట్ చేయడానికి ఈ ప్రోడక్ట్ని నానో టెక్నాలజీకి అప్గ్రేడ్ చేశారు. ఎలా అర్థం చేసుకోవచ్చు ఈ ప్రోడక్ట్ అంటే, ఈ ప్రోడక్ట్ థిక్నెస్ని తగ్గించారన్నమాట. ఈ ప్రోడక్ట్ థిక్నెస్ని తగ్గించారు. ఎందుకు తగ్గించారంటే సింపుల్గా అర్థం చేసుకోండి. ఇప్పుడు 2 గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి, 2 గ్లాసులు వాటర్ తీసుకోండి. ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో ఒక డ్రాప్ ఇంజిన్ ఆయిల్, బైక్లో వాడతాం కదా ఇంజిన్ ఆయిల్, ఒక డ్రాప్ వేయండి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో. ఇంకొక గ్లాస్ ఆఫ్ వాటర్లో ఒక డ్రాప్ ఆఫ్ పెట్రోల్ వేయండి. పెట్రోల్ థిక్నెస్ తక్కువ ఉంటుందా? ఇంజిన్ ఆయిల్ థిక్నెస్ మన అగ్రియేటెడ్, పాత అగ్రియేటెడ్ లెక్క ఉంటుంది. ఇప్పుడు కొత్తగా వచ్చిన అగ్రియేటెడ్ ఎలా ఉంటుంది అంటే పెట్రోల్ లెక్క ఉంటుంది. ఒక డ్రాప్ వేసి చూడండి, ఏది తొందర స్ప్రెడ్ అవుతుంది? పెట్రోల్ తొందరగా స్ప్రెడ్ అవుతుందా, ఆయిల్ తొందర స్ప్రెడ్ అవుతుందా?
పెట్రోల్ అనేది తొందరగా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకు స్ప్రెడ్ అవుతుంది? దాని డెన్సిటీ తక్కువ ఉంటుంది కాబట్టి, థిక్నెస్ తక్కువ ఉంటుంది కాబట్టి తొందరగా స్ప్రెడ్ అవుతుంది. సింపుల్. మేము అగ్రికల్చర్లో కూడా మేము వేసే కెమికల్ అనేది స్లోగా స్ప్రెడ్ అయితే ఎఫెక్టివ్గా పనిచేయదు. మేము వేసే కెమికల్ అనేది తొందరగా స్ప్రెడ్ అవ్వాలా కాబట్టి ఈ ప్రోడక్ట్ అనేది థిక్నెస్ తగ్గించారు. ఆ డోసేజ్ మేము వాడే కెమికల్ తొందరగా స్ప్రెడ్ అవ్వాలంటే ఈ ప్రోడక్ట్ హెల్ప్ చేస్తుంది. And coming to next point, penetration. ఇప్పుడు ఏదైనా ఒక పురుగు మందు స్ప్రే చేస్తారనుకోండి, ఆర్ గడ్డి ఏదైనా ఒక ఫంగిసైడ్ స్ప్రే చేస్తారనుకోండి, అది లోవర్ లీఫ్ సర్ఫేస్కి వెళ్ళాలంటే పత్రరంధ్ర ద్వారా వెళ్ళాలి. లీఫ్ మీద పత్రరంధ్రాలు ఉంటాయి. ఈ ప్రోడక్ట్ వాడినప్పుడు ఏమవుతుందంటే పత్రరంధ్రాలు అనేది ఓపెన్ అవుతుంది. ఎప్పుడు ఓపెన్ అవుతుందో మేము స్ప్రే చేసిన కెమికల్ అనేది పైన భాగాన్ని నుంచి కింద భాగానికి స్ప్రెడ్ అవ్వడానికి, పెనిట్రేట్ అవ్వడానికి help. That is called super penetration or superior penetration. పైన వేసే కెమికల్ అనేది కిందకి రీచ్ అవ్వడానికి ఈ ప్రోడక్ట్ అనేది హెల్ప్ అవుతుంది. And one more thing is safe and non combustible. Spreadability చాలా ఎక్కువ మంచిగా స్ప్రెడ్ అవుతుంది అర్లియర్ ప్రోడక్ట్కి కంపేర్ చేస్తే. And this is called safe and non combustible. ఎందుకు చెప్పారంటే కామన్గా కొన్నిసార్లు ఏమవుతుందంటే ఏమైనా అగ్రి 82 డోసేజ్ ఏమైనా 4 times 5 times చాలా ఎక్కువగా పెంచేస్తే పాత అగ్రి 82 ఇలా అయ్యేది. ఇది అగ్రికల్చర్ ప్రోడక్ట్ అనేది కాదు, 82 అనేది కాదు, బయట నుంచి తెచ్చే పురుగు మందు కూడా అంతే. ఇప్పుడు కొరాజన్ అనే ఒక మందు వాడతారు, అది 15 లీటర్ వాటర్లో 1 or 2 ml వేయాల్సి ఉంటుంది. బట్ కొన్నిసార్లు రైతులు ఏం చేస్తారు, కన్ఫ్యూజ్ అయిపోయి ఒక 15 లీటర్ క్యాన్లో 5 ml కానీ 10 ml కానీ వాడేస్తారు. అప్పుడు ఏమవుతుంది, డోసేజ్ 5 times ఎక్కువ, 10 times ఎక్కువ అయిపోతుంది. అప్పుడు ఇలా సన్ స్కార్చింగ్ ప్రాబ్లం అనేది వస్తుంది. ఎందుకంటే లీఫ్ అనేది హీట్ అవుతుంది కాబట్టి. ఏమైనా డోసేజ్, కెమికల్ డోసేజ్ ఎక్కువైతే లీఫ్ అనేది చాలా తొందరగా హీట్ ఎక్కుతుంది.